D seven news ప్రేక్షకులకు నమస్కారం.
శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి యాభై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా darshi పట్టణంలోని పొట్టి శ్రీరాములు వీధిలో దర్శినాపురి వాసవి వనిత క్లబ్స్ మరియు దర్శనాపురి వాసవి కిడ్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో జుజ్జూరి మాధురి చరణ్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ దర్శినాపురి వాసవి కిడ్స్ క్లబ్ ఆధ్వర్యంలో కేక్ను కట్ చేసి బిస్కెట్లను, మంచినీటి ప్యాకెట్లను, తినబండారాలను బాల బాలికలకు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంతంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లా సుజాత, ఎం నీలిమ, పొత్తూరి నాగలక్ష్మి, జుజ్జూరి గీత, మునగ మహాలక్ష్మి, తల్లం సత్యవతి, తాళ్ళాకుల సత్యలక్ష్మి, కొల్లా స్వాతి, darshi మాధవి, చిన్న మగుళ్ళ ఇందిర, మునగ వాసవి, సముద్రాల మల్లేశ్వరి, బైతాంగ నిర్మల, సూరే మహేష్, తెల్లం మారుతి చరణ్, దేవతి రాజేష్, జుజ్జూరి మాధురి శరణ్య, పొత్తూరి తనుజ.
సరే పదండి అమ్మా.
సర్వీసు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.